నమస్తే అన్న, మీ పేరు ఏం పేరు?
నా పేరు ముత్యాల రెడ్డి.
ఆ, ఏ ఊరు?
Nyamaddala.
ఆ, మీరు ఎన్ని ఎకరాల మొక్కజొన్న పెట్టారు?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల. ఆ, ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారా?
నేను ఐదారు సంవత్సరాల నుంచి చేస్తాను.
ఉమ్. ఇప్పుడు దీనికి ఏమేమి వాడారన్నా?
కాంప్లెక్స్ ఎరువులను ఈ భూరత్న వాడాము.
ఉమ్. ఎన్ని బ్యాగులు వాడారు భూరత్న?
ఇది ఎకరాకు ఒకటి వాడినాము.
ఎకరాకు ఒకటే. బాగుందా రిజల్ట్? ఎలా ఉంది మీ మాటల్లో చెప్పండి.
బాగుంది. నేను ఇప్పటికి భూరత్న నవరత్న ఇక్కడ కొత్తపల్లికి వచ్చినప్పటి నుంచి మూడేళ్ళ నుంచి వాడుతాను. కంటిన్యూ ఇదే వాడతాను అన్ని పంటలకిను.
అవునవునవునులే.
మొక్కజొన్నకి ఎట్టెట్టుంటుందని డౌట్ వచ్చి అడిగినా కానీ బాగుంది అన్నారు, వాడినాను.
ఉమ్, ఉమ్.
ఇప్పటికైతే రిజల్ట్ బాగుంది.
ఉమ్, ఎలా పెరిగింది తోట? ఎలా బాగుందా?
చూడండి, ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, ఒకటిన్నర నెల అయింది, మనిషి ఎత్తు అయింది ఇప్పటికే.
అవునవునవునులే.
ఇంకా నలభై ఐదు రోజులు నలభై ఆరు రోజుల తోట ఎంత ఇది.
ఎన్ని రోజుల్లో వాడారు?
ఇది ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపల మధ్య వాడినా.
కాంప్లెక్స్తో కలిపి పోపిచ్చారా అదే బెడ్ల మీద?
కాంప్లెక్స్తో కలిపి చల్లేసిన, పోపించిన సార్లకు ఉడికే.
అవునవునవునులే.
మళ్ళీ డ్రిప్లు ఏం వదలలే.
ఆ. పది పది మంది రైతులకి బాగా వాడి బాగుంది కాబట్టి రిజల్ట్ పది మంది రైతులకి మీరు చెప్పండి.
ఇక అందరికీ సజె అందరికీ సజెషన్ చేయొచ్చు దీన్ని.
చుట్టు ఆ, చుట్టుపక్కల ఉండే రైతులకి, మీ తోట రైతులకి ఆ, చెప్పవలసిందిగా కోరుచున్నాము.
అదే అదే సర్లే.
ఓకే, ధన్యవాదాలు.